శ్రీమన్ మహాగణాధిపతియే నమ సదా నింబ మూలాదివాసాత్ మూలాదివాసా సుధాశ్రావిణం తిక్తం అప్యప్రియంతం తరుణల్ప సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం సాయినాథ పరబ్రహ్మణే నమ ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభ అశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాసులు వారిగా ఏ గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నారు ఏ రాసులో వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తదుపరి కుంభరాశి ఈ యొక్క కుంభరాశి జాతకులు కనుక పరిశీలించినట్లయితే ధనస్థానంలో సంచరిస్తున్న శని సంచార ఫలితంగా ఏళ్ళన శని అంత్యకాలంలో ఉంది మరియు ముఖ్యమైన విషయాలలో ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి ఖచ్చితంగా తీసుకునే మీ యొక్క వ్యవహార శైలి మార్చుకోవాలి ప్రారంభించే టైంలో ఉన్న ఇంట్రెస్ట్ చివరి వరకు ఉండకపోవడాన్ని గమనించవచ్చు ముఖ్యమైన విషయాలలో కొంత మొండి పట్టుదలను మానుకోవాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి ప్రత్యేకంగా పంచమ స్థానంలో శుక్రుడు మరియు గురుగ్రహ సంచారం చేత ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వారు ఉద్యోగ లాభాన్ని పొందుతారు ఆర్థికంగా స్త్రీ మూలకంగా లాభపడతారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు షష్టమ స్థానంలోకి మా సంచరిస్తున్న రవి బుధుల సంచార ఫలితంగా తండ్రి గారితో వాగ్వివాదాలకు వెళ్ళకండి జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి ముఖ్యమైన విషయాలలో వ్యాపార రంగంలో మీ యొక్క తోటి భాగస్వాములతో కూడా ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి అదేవిధంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్న రవి బుధులతో పాటు కేతుగ్ర సంచార ఫలితంగా జీవిత భాగస్వామితో ఎటువంటి ఎడబాటు రాకుండా జాగ్రత్త పడాలి ఖచ్చితంగా మాట్లాడి మీ యొక్క వ్యవహార ధోరణి మార్చుకోవాలి తండ్రి గారితోటి సఖ్యతతో మెలగాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా కోర్టుగా కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంత వాయిదా వేయడం ఎంతో మంచిది అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం జరిగేటప్పుడు వాహనాలు నడిపే విషయంలో కడుపు జాగ్రత్తలు పాటించాలి దూర ప్రాంత ప్రయాణాలు మానుకోవాలి ఎవరికి కూడా ధన సంబంధం విషయాలలో ఎటువంటి హామీలు ఇవ్వకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తున్న కుజుడు మరియు ధనస్థానంలో సంచరిస్తున్న శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి కుజగ్రహానికి సంబంధించి ప్రత్యేకంగా నవగ్రహాలలో మంగళవారం నాడు కుజునికి ఎర్రని కందులు ఒకటింబ కిలో ఎర్రని వస్త్రము పీచుదీయని టెంకాయ ఒక కలిశం పాత్ర రాగి పాత్రను దానం ఇచ్చినట్లయితే అనేక రకాల కోత సమస్యలు తొలగిపోతాయి ప్రత్యేకంగా ఏలనాడు శని ప్రభావం నుంచి బయటపడడానికి శని భగవంతునికి సంబంధించిన ప్రీతికరమైన దానాన్ని ఇవ్వడము లేదా పేదవారికి వయోవృద్ధులకు అంగవైకల్యంతో ఉన్నవారికి లేదా హెల్ప్లెస్ పీపుల్కు మీకు తోచిన సహాయము ఒక ఇద్దరికైనా సరే భోజనము అన్నపానాదులు ఏర్పాటు చేసినట్లయితే మీకు శని భగవంతుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది తప్పనిసరిగా ఆచరించండి ఆనందకరమైన జీవితంలో జీవించండి తదుపరి మీనరాశి ఈ యొక్క మీనరాశి జాతకులకు ప్రస్తుత కాలం అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది లగ్న రాజ్యాధిపతి అయిన గురువు చతుర్థంలో సంచరిస్తున్న క్రమంలో విద్యార్థులకు మంచి గుర్తింపు లభిస్తుంది ప్రభుత్వం ద్వారా గుర్తింపుకు సంబంధించిన కొన్ని అవార్డులు తీసుకునే అవకాశం కలదు ప్రత్యేకంగా కళారంగంలో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి విద్యార్థి దశలో ఉన్న వాళ్లకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి మంచి ఉన్నతమైన విద్యను పొందడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది పంచమ స్థానంలోకి మారుతున్న శుక్రగ్రహ సంచార ఫలితంగా కళారంగంలో బాగా రాణిస్తారు ముఖ్యంగా ఇష్టపడి వివాహం చేసుకునే వాళ్లకు కళ్యాణం గురించి కొన్ని చర్చలు సమావేశాలు కుటుంబ పెద్దలతో మాట్లాడేందుకు ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది సష్టమ స్థానంలోకి సంచరిస్తున్న రవిముద్ర సంచార ఫలితంగా తండ్రి గారి సలహా మేరకు భవిష్యత్తు సంబంధించిన ప్రతి నిర్ణయం మీకు ఎంతో దోహదపడుతుంది అదేవిధంగా కేతుగ్రహ సంచార ఫలితంగా శత్రువు రుణ రోగాలకు స్వస్థానం స్థానం అంటారు కాబట్టి ఆరోగ్య విషయంలో ఒకడు జాగ్రత్తలు పాటించాలి శారీరక శ్రమ పనుల ఒత్తిడి అధికమయ్యేందుకు అవకాశం ఉంటుంది ప్రతి పనిని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం చేత ముఖ్యమైన విషయాలలో జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వివాదాలకు వెళ్ళకూడదు కొన్ని సందర్భాలలో నూతన సంబంధమైన కార్యక్రమాలు ప్రారంభించే క్రమంలో పెట్టుబడులు లాంటివి చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి అదే విధంగా వేయ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహ సంచార ఫలితంగా కులదేవత దర్శనము పుణ్యనదీ స్నాన ఫలితము తప్పకుండా లభిస్తాయి ఈ సమయంలో దేవతా దర్శనాన్ని చేయడం వల్ల మీరు భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో ఆటంకాలు తొలగిపోయి సకాలంలో సత్ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మొత్తం ఈ రాశి వారికి రాహుగేదుల మధ్య గ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ప్రతిరోజు సుదర్శన మంత్రాన్ని పఠించాలి అదే విధంగా రాహుగ్రహ కేతుగ్రహ శ్లోకాలను నవగ్రహ ప్రార్థనా శ్లోకాల్లో మనకి చెప్పబడిన విధంగా అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం గర్భ సంభూతం విధంగా అదేవిధంగా గ్రహానికి సంబంధించి ఓం ఫలాస పుష్ప సంకాశం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తమ్ కేతుం ప్రణవామ్యహం ఇలా ఈ మంత్రాన్ని ఏడు సార్లు రాహుగ్రహ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే భవిష్యత్తు సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా తప్పక శుభ ఫలితాలు పొందుతారు వంశ పారంపర్య దోషాలు తొలగిపోవడానికి సర్పదోష నివారణకు సుదర్శన మహామంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి ఓం నమో మహాసుదర్శనాయ మహాచక్ర రాజాయ దగ్ధిత ధరాధరంతర జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ధానవ భయంకర భూచర కేచర నిశాచర అంతరిక్షచర కాల సర్పకాన్ స్వాహ ఈ మంత్రాన్ని చదివినా వినినా కూడా వంశ పారం దోషాలు తొలగిపోతాయి కాబట్టి విష్ణు భగవంతుడు శేషపానువ పైన ఉండడం వల్ల సర్పం తన ఆధీనంలో ఎలా అయితే ఉంటుందో వంశపారంపర్య దోషాలతో ఇబ్బంది పడుతున్న వారికి సర్పాలు వాళ్ళ ఆధీనంలోకి మారుతాయని ఈ యొక్క శ్లోకం తెలియజేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సర్పదోష నివారణ మంత్రాన్ని ఈ సమయంలో పఠించి ఈ యొక్క మీనరాశి వాళ్ళు సత్ప్రవర్తనతోటి ఉన్నతమైన జీవితాన్ని పొందగలరని సూచనగా తెలియజేయడం జరుగుతుంది కాబట్టి చక్కగా ఆచరించండి ఆనందకరమైన జీవితంలో జీవించండి శుభం భూయా తదుపరి తులారాశి ఈ యొక్క తులారాశి వారికి తృతీయ సష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగం లేని వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందపడేలా చేస్తుంది ప్రత్యేకంగా పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో అక్కడ జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందుతారు ప్రత్యేకంగా కుటుంబంలో తల్లిదండ్రులలో మాట జవదాట రాదు అన్న సత్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి సష్టమ స్థానంలో శని సంచార ఫలితంగా ఒకటి ఆరు పన్నెండు శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి తప్పనిసరిగా శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది ముఖ్యమైన విషయాలలో మీ యొక్క మాట పట్టింపులకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా భాగ్యస్థానంలోనే లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా సంచరిస్తున్నారు కాబట్టి కొంత స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చులను నియంత్రించుకునే విషయంలో కటు జాగ్రత్తలు పాటించండి రాజ్యస్థానంలో రవి పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగంలో శుక్రగ్రహ సంచారం జరిగేటప్పుడు యోగ భంగకారు అవుతాడు కాబట్టి ముఖ్యమైన విషయాలలో ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ మాసంలో మొదటి పదిహేను రోజుల లోపల మీరు చేసే ప్రతి ఒక్క పనిలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా లాభస్థానంలో లాభాధిపతి వ్యయాధిపతితో కలిసి సంచరించడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది ప్రత్యేకంగా బుధాదిత్య యొక్క ఫలితాన్ని పొందుతారు భూ సంబంధమైన వర్తకులకు వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంతకాలం వాయిదా వేయడం మంచిది ముఖ్యమైన విషయాలలో ముఖ్యమైన విషయాలలో లాభస్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహ సంచార ఫలితంగా కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు కొన్ని సందర్భాలలో వాయిదా వేయడం కోర్టు సంబంధ రీత్యా ఎదుర్కొంటున్న సమస్యలను వాయిదా వేయడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి దూర ప్రాంత ప్రయాణాలను మానుకోవడం మంచిది ధన సంబంధం విషయాలలో ఎవరితో కూడా ఎవరికి అగ్రిమెంట్ల మీద సైన్ చేయడం కానీ లేదా భాగస్వామ్య వ్యాపారాలను నూతనంగా ప్రారంభించడం కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి మొత్తం మీద ఈ రాశి వారికి వేయ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగాను మరియు పంచమ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహానికి సంబంధించి ప్రత్యర్థి దేవతైన దుర్గాదేవిని ఆరాధించడం తప్పనిసరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు రాహుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా దుర్గాదేవిని ఈ మాసంలో ఆరాధిస్తూ శనివారం నాడు రాహుకాల దీపంతో అమ్మవారి ఆలయంతో ఆలయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోయి సకాలంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది ఆర్థికపరమైన అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి పూజించండి ఓం శం శరవణ భవాయ మహా అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై సార్లు పఠించండి మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతిశీఘ్రముగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది ఆచరించండి గొప్ప జీవితంలో స్థిరపడండి